నర్మద అయితే చందు శ్రీవల్లిల వెడ్డింగ్ కార్డ్ తీసుకొని తన పేరు సాగర్ పేరు రాస్తూ ఉంటుంది. అలా తన ఇద్దరి పేర్లు రాసుకొని వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు అవన్నీ అయితే సుజాత ప్రసాదరావు అని అయితే రాస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా హ్యాపీగా ఫీల్ అవుతున్న నర్మదా దగ్గరికి అయితే ప్రేమ వచ్చి ఏంటి ఇంత దినగా ఏం చేస్తున్నావు అని చెప్పేసి అయితే ప్రేమ అడుగుతూ ఉంటుంది. ఆ పెళ్లి కార్డు చూసి చదువుతూ ఉంటుంది నర్మద. ఇక నర్మదా చేసిన పనికి షాక్ అవుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు అని చెప్పేసి అయితే ప్రేమ అనేసరికి మనము మనకి శుభలేఖ చూస్తే మన పెళ్లి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి కదా, కానీ మన ఇద్దరికి అలాంటి ఇది లేదు, మనం ఏం చే పెళ్ళిలో ఏం చేసామో అన్నీ గుర్తొచ్చి మురిసిపోతాం కదా శుభ శుభలేఖ చూసి, కానీ మన ఇద్దరికి అలాంటి జ్ఞాపకాలు లేకుండా పోయాయి ప్రేమ అనేది అంటూ బాధపడుతూ ఉంటుంది నర్మద. అలా బాధపడుతున్న నర్మదా కాసి చూసి ప్రేమ కూడా బాధపడుతూ ఉంటుంది. మన ఇద్దరికి అలాంటి అదృష్టం లేదు ప్రేమ, నీకు నాకు ఇద్దరికి అలాంటి అదృష్టం లేకుండా పోయింది అని చెప్పేసి ప్రేమతో అయితే అనేసరికి ప్రేమ కూడా బాధపడుతూ ఉంటుంది. అదన్న అదంతా విన్న వేదవతి కూడా బాధపడుతూ ఉంటుంది. నిజంగా తల్లిదండ్రులు మనల్ని ఎంతో ఇష్టంగా అన్ని సంవత్సరాలు పెంచుతారు కదా, అంత ఇష్టంగా పెంచిన మనము ఎవరినో ఇష్టపడ్డామంటే ఎందుకు ఒప్పుకోరు, మన ప్రేమ మనల్ని మనం ప్రేమించి వాళ్ళని ప్రేమించిన వాళ్ళని ఎందుకు యాక్సెప్ట్ చేయరు అని అయితే నర్మద చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడ్చేసరికి నర్మదా కాసేపు ప్రేమ దగ్గరకు వచ్చి తను చేయి పట్టుకొని ప్రేమ కూడా ఏడుస్తూ ఉంటుంది. తల్లిదండ్రులు మన ఇష్టాన్ని ఎప్పుడూ అంగీకరించరు అని చెప్పేసి అయితే చాలా దినగా ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. అలా బాధపడిన వాళ్ళిద్దరిని చూసి వేదవతి కూడా ఫీల్ అవుతూ ఉంటుంది. ఎంత బాధ మింగుతుందో నర్మదా అని అయితే అనుకుంటూ ఉంటుంది వేదవతి.